కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పరిష్కరించే మొదటి కేసు సుగాలి ప్రీతిదే. జనసేన అధినేత ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గతంలో చెప్పిన మాట. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా ఆయన ఈ కేసు ఊసెత్తలేదని బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలో ప్రీతి తల్లి పార్వతి కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సుగాలి ప్రీతి కేసును గాలికి వదిలేశారు. Deputy CM Pawan Kalyan, home minister అనితను కలిసిన తమకు న్యాయం జరగలేదు. అందుకే తాను న్యాయం కోసం వీల్ చైర్ యాత్రను ప్రారంభించారు. కానీ యాత్రకు అనుమతి లేదంటూ పోలీసులు ఆంక్షలు విధించారు.
అంబేద్కర్ గారు రాజ్యాంగంలో SC/ST act ప్రకారం మాకు రావలసిన మానిటరీ బెనిఫిట్స్ ని మీరు ఇచ్చారు. ఇచ్చి సాక్షి పేపర్లో ఏమిచ్చారు? ప్రీతిబాయి కేసుకి పూర్తి న్యాయం చేశామన్నారు.
ప్రకారమే సుగాలి ప్రీతి కేసుకి ఫస్ట్ న్యాయం చేస్తామన్న విధంగానే మొన్న పోయినప్పుడు కూడా మమ్మల్ని లోపలికి పిలిపించుకొని కేసు కంపల్సరీ కూడా న్యాయం చేస్తాము, అది అవతల వాళ్ళు ఎంత వాళ్ళైనా కూడా ఖచ్చితంగా శిక్షించబడతారని భరోసా ఇచ్చినారు.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే అందరు రాజకీయ నాయకులు లాగానే పవన్ కళ్యాణ్ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా అలా వంగిపోవాలి అని చెప్పి అంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే చాలా మంది ఎదురు చూస్తున్నారు, ఆయన అధికారం రావడం వెంటనే వచ్చిన వారానికే మీ కేసు తీస్తాడు బయటికి అని చెప్పి. ఆయన అభిమానులే కాదు, ఆయన యాంటీగా ఉన్న వాళ్ళు కూడా, మీ గురించే చూస్తున్నారు, ఫస్ట్ ఫస్ట్ ఇదే తీస్తాడు బయటికని.
ఇప్పుడు వాళ్ళందరూ కోరుకోవడానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారే కదా. నేను పవన్ కళ్యాణ్ గారు మన కేసుని టేకప్ చేసి కర్నూలులో మార్చి చేసిన తర్వాతనే ప్రతి ఒక్క జనాల్లో సుగాలి ప్రీతి కేసుకు న్యాయం జరగాలి, మేమందరం ఉన్నాము అని కొన్ని లక్షల మంది కూడా మాకు ఫోన్లు చేసి మాకు మేము భరోసా ఇచ్చి ఇప్పుడు కోరుకుంటున్నారంటే ఆయన మాకు స్టాండ్ అయ్యి ఉన్నందుకే ఇప్పుడు ఆ మాట వచ్చినది. మాకైతే పూర్తి నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారి మీద. అవతల వ్యక్తులు ఎవరైనా మేమైతే కనుక ఏం వాళ్ళు చెప్పే మాటలకి ఏది భయపడము, కంపల్సరీ కూడా న్యాయం జరుగుతుంది. ఇంకోటి అంటే అసెంబ్లీలో కూడా అన్నగారు ఒకే మాట చెప్పారు, నేను
మేము సుగాలి ప్రీతి పేరెంట్స్ 2017లో లేకుండా నన్ను వేధిస్తూ ఉన్నారు. ఒక వికలాంగులను అయితే కూడా వేధిస్తూ ఉన్నారు. ఆ విషయమై మేము 3 టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం జరిగింది.